దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. అయితే మనలో ప్రతి వానికిని క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరం ఉన్న దేవుడవు, మమ్మల్ని కాపాడుచు పోషిస్తూ సంరక్షిస్తున్న దేవుడవు, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకిచ్చారు, నీ వాక్యం చదువుకునే కృప ఇచ్చారు. వాటిని ధ్యానం చేయుటకు తగిన జ్ఞానము, ఆలోచన మీరు అనుగ్రహించి దర్శించండి. మీ కాపుదల దయచేయండి. కరెంటు వల్ల ఎటువంటి ఆంతరం కలగకుండా సహాయం చేయండి. మైకు ద్వారా వింటున్న వారిని దీవించి ఆశీర్వదించండి. యూట్యూబ్ ద్వారా వింటున్న వారిని దీవించి ఆశీర్వదించండి. దినదాసుని మరుగుపరచండి. లేఖన సత్యాలు ప్రజలు గ్రహించినట్లుగా నీ కృప మెండుగా అనుగ్రహించి మీరు దర్శించుదురని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వార్లారా, ఎఫెసి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ ఏడవ వచనములో పౌలు సంఘ ఐక్యతలోని ఒక భిన్నత్వాన్ని స్థాపిస్తున్నాడు. ప్రతి విశ్వాసికి ఒక్కొక్క పరిమాణము చొప్పున దేవుడు కృప అనుగ్రహిస్తాడు అని జ్ఞాపకము చేస్తూ వచ్చాడు. ఏమిటి ఈ కృప వరము?
అని మనం ఆలోచన చేస్తే, పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగు నుండి మనకు పదకొండు వరకు చదివి జ్ఞానం చేద్దాం. కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే. పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటిని జరిగించు దేవుడు ఒక్కడే. ఏలయనగా అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ అనుసరించిన జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ వలనే విశ్వాసము, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరము, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలు, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచు ఉన్నాడు. ఆయన పంచి ఇచ్చేటువంటి వాడు. మనము అనేకులం, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి దేవుని దాసులు. ఎవరికి ఏ వరము అనుగ్రహించాలనో అది ఆయనకు మాత్రమే తెలుసు. అందుకే ఇలా రాయబడింది, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే. పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి కానీ ప్రభు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటిని జరిగించు దేవుడు ఒక్కడే. అందరిలోనూ అన్ని జరిగించు దేవుడు ఒక్కడే. ఆయన జరిగించువాడు అనేది ఇందులో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, పరిశుద్ధాత్మ తన చిత్తానుసారంగా వేరు వేరు వరములను అందరి ప్రయోజనము కోసం పంచి పెడతాడు అన్నది నాలుగు ఆరు వచనాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఆయన పంచి పెట్టేవాడు.
ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆయన పంచిపెట్టమని చెప్పాడు. అది శరీరమైన భోజనం అనుకోండి. ఏదేమైనా ఆయన పంచిపెట్టేవాడు. ఒక రాజు ఒకనికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చాడు, పంచిపెట్టాడు. వానికి ఎందుకు ఐదు ఇచ్చినావు, నాకెందుకు ఒకటి ఇచ్చినావు అని ప్రశ్నించే వారం మనం కాదు. ఎవని సామర్థ్యము చొప్పున వానికి దేవుడు అనుగ్రహించేటువంటి వాడు. నేను ఏది చేయగలుగుతానో అది నాకు ఇవ్వగలుగుతాడు. నువ్వు ఏది చేయగలుగుతావో దాన్ని నీకు ఇవ్వగలుగుతాడు. అలాగా ఆయన పంచి ఇచ్చేటువంటి వాడుగా దేవుని వాక్యం చెబుతుంది. పదకొండవ వచనంలో మనం చూస్తే కనుక, ఆయనను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచు ఉన్నాడు. పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు. తన చిత్తము చొప్పున ప్రతివానికి, తన చిత్తము చొప్పున ప్రతివానికి. ఇది ఆరంభం, ఇది ఆరంభం. ఈ భాగాన్ని సిద్ధపరచడానికి అనువైన పదం ప్రయోగాలుగా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి అన్నది దేవుని వాక్యం చెబుతుంది. నాలుగారు వచనాల్లో మనం గుర్తు చేసుకుంటే, ఒకే త్రియేక దేవుడు సంఘ శరీరములోనే వేరు వేరు వరములను ఇచ్చినాడు, వేరు వేరు పరిచర్యలను ప్రత్యక్షపరుస్తాడు. ఐక్యమై ఉన్న సంఘములో తన నానా విధములైన వరములు, పరిచర్యలు, కార్యాలు, దైవాత్రిత్వములోని ఐక్యత, వారి పనిలోని ఏకత్వాన్ని ప్రతిఫలింపజేస్తున్నాయి అన్నది ఈ నాలుగు ఆరు వచనాల్లో మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇరవై నాలుగు వచనములో ఇరవై నాలుగు వచనము ఇరవై ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యము, అవునా, ఎక్కువ సౌందర్యము మకరములే లేదా లేదన్నాడు. అయితే శరీరములో వివాదములే శరీరములో వివాదము లేక అవయవములు ఒకదానికొకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలగజేసి శరీరమును అమర్చి ఉన్నాడు అన్నది వాక్యం చెబుతుంది.
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు అన్నాడు అనమాట. వేరువేరుగా అవయవములై మీరు ఉన్నారు అని జ్ఞాపకము చేస్తూ వచ్చాడు. ఆత్మ ఒక్కడే, ప్రభు ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే. ఒక్కడే అనే ఈ పదము మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక ఏడు నుంచి పది వరకు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచు ఉన్నది. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ వలని విశ్వాసము, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలని స్వస్థపరచు వరములు, అవునా, స్వస్థపరచు వరములు, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరము, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉంది. మరి ఒకనికి, మరి ఒకనికి, మరి ఒకనికి అనే ఈ పదాలు మనకు ఇందులో కనిపిస్తున్నాయే. ఇవన్నీ కూడా ఆత్మ, ఆత్మ, ఆత్మ అనే మాట కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ వల్ల మనకు అనుగ్రహించబడ్డాయి అనేది గుర్తుంచుకోవాలి. ప్రతి వానికి దేవుణ్ణి వల్లనే ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతూ ఉంది. అంటే విశ్వాసుల శరీరం అంతటికీ ఒకనికొక్కనికి ప్రయోజనకరముగా ఇవ్వబడింది, ప్రయోజనకరంగా ఇవ్వబడింది అనేది వాక్యం చెబుతుంది. ఆత్మ ప్రత్యక్షత అంటే పరిశుద్ధాత్మ ఇచ్చే శక్తి ద్వారా సాధ్యమయ్యే వరాలు ఇవి, పరిచర్యలు, కార్యాలు, ఇలాంటి ఆత్మవరాలు జాబితానే ఇందులో మనకు కనిపిస్తుంది. ఇరవై ఎనిమిదో వచనంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగా, పిమ్మట కొందరిని ప్రవక్తలుగా, అటు పిమ్మట కొందరిని బోధకులుగా, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయవారిగా, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు కలిగిన వారిని గాను, కొందరిని ఉపచా ఉపకార్యములు చేయవారిగా, కొందరిని ప్రభుత్వములు చేయవారిగా, కొందరిని నానా భాషలు మాట్లాడేవారిగా నియమించినాడు. ఆయన నియమించినాడు అంతే. నియమానకుడు ఆయనే అనేది గుర్తుపెట్టుకుందాం.
దేవుని దాసుని పని దేవుని దాసుంది, పరిచారకుని పని పరిచారకుంది, అవునా, బోధించువాని పని బోధించుటనే. అదేదైనా కావచ్చు. దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు తనకు ఆ వరాన్ని ఆయన అనుగ్రహించాడు, కృపావరాన్ని అనుగ్రహించాడు. కాబట్టి మనం ఏమాత్రం కూడా విమర్శించడానికి తావు ఇవ్వకూడదు అనేది మనము అర్థం చేసుకోవాలని ప్రేమతో నేను మీ జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యమైన బైబిల్లో ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు ఇలాగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూద్దాం, చూడండి. ఇదే కొరింథీ పత్రికలోనే మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ముప్పై ఒకటో వచనంలో రాయబడిన మాట, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి, ఇదియుగాక సర్వోత్తమైన మార్గమును మీకు చూపుచున్నాను అన్నాడు. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించండి, ఇచ్చిన వాటిని ఆశతో అపేక్షించండి. నీకు ఇచ్చిన వరం ఏమిటో ఆశతో అపేక్షించాలి, ఇష్టపడాలి, దాన్ని ఇష్టంగా తీసుకోవాలి, దాన్ని కష్టంగా కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రియమైన సోదరి సోదరులారా, మనము ఇంకా ఆలోచన చేస్తే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఇలాగ మాట్లాడుతూ వచ్చాడు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు, ఆరు నుంచి ఎనిమిది వరకు నేను జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించుదాం. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాం. ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచించుదాం. పరిచర్య అయితే పరిచర్యలో, బోధించబడితే బోధించుటలో, హెచ్చరించబడితే హెచ్చరించుటలో పని కలిగి ఉందాము. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోను, కరుణించువాడు సంతోషముతో పని జరిగింపవలెను. సంతోషముతో పని జరిగించాలంతే, సంతోషముతో పని జరిగించాలి. అది ఏదైనా కానీ సంతోషముతో పని జరిగించాలి. నాకు ఈ పనే, నీకు ఆ పనే, తనకు ఇంకా ఆ పనే అంటే అది దేవుడిచ్చాడంతే. మనము సంతోషముతో పని చేసేవారుగా ఉండాలి, ఆనందముతో పనిచేసేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పని చేయాలా అంతే.
అది గుర్తుంచుకుందాం. ఎఫెసి పత్రిక రండి, నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడిన మాట, మనమందరం విశ్వాస విషయములో దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు అనే మాట కనిపిస్తుంది. సంపూర్ణ పురుషుల మగు వరకు అనే ఈ మాట మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇంకా పేతురు రాసిన మొదటి పత్రికలో ఇలా పేతురు భక్తుడు రాశాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పది పదకొండు వచనాలు. నాలుగవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులమై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయండి. ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించున్నట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగ యుగములు మహిమయు ప్రభావము ఆయన కుండునుగాక. ఆమేన్. పేతురు చెప్పిన మాట, భక్త కోటికి రాసిన ఈ మాటలు గుర్తుంచుకుందాం. దేవుని నానా విధమైన కృపా విషయమై అనే మాట తాను జ్ఞాపకము చేస్తూ వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, గమనించేవారుగా ఉండాలి. ప్రేమ అనేక పాపములను కప్పును అంటే ఈ విషయం గుర్తుంచుకుందాం. పదవచనంలోని మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక్కొక్కడు పొందిన కృపావరము అనేది ఆత్మవరాలను సూచిస్తూ ఉంది. ఆత్మవరాలు దేవుడు విశ్వాసులను నమ్మి తన గృహ నిర్వాహకులుగా వారికి ఇచ్చిన దైవిక బహుమానాలు. ఇవి దైవిక బహుమానాలు, దైవిక బహుమానాలు. క్రైస్తవులు తమ ఆత్మవరాలను దేవుని ఉద్దేశ ప్రకారము ఆయన మహిమ కోసం ఉపయోగించాలి, నిర్వహించాలి. ఆయన కోసం ఉపయోగించాలి, ఆయన కోసం నిర్వహించాలి. అవునా? నిర్వహించాలి. ఆయన ఇచ్చిన వరాలు అది ఏదైనా కావచ్చు, ఆయన కోసం మనము నిర్వహించాలి, ఉపయోగించాలి, ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడే పని. ఉపయోగపడదాన్ని ఉపయోగించుకోవాలి, ఉపయోగపడని దాన్ని విడిచిపెట్టాలి.
ఆయన ప్రతి వానికి ఉపయోగించుకునే వరాన్ని మాత్రమే ఇవ్వగలుగుతాడు, కానీ ఉపయోగం లేని దాన్ని ఎప్పటికీ ఆయన ఇవ్వనే ఇవ్వడు అనేది కూడా మనము అర్థం చేసుకునే వారికి ఉండాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే ఇచ్చుచ్చు కార్యసిద్ధి కలగజేయుచు ఉన్నాడు. ఆయన ఇచ్చుచ్చు కార్యసిద్ధి ఆయన కలగజేస్తున్నాడు. కార్యసిద్ధి కలగజేయవాడు దేవుడు, కార్యాన్ని జరిగించువాడు దేవుడు అనే సత్యాన్ని మనము గ్రహించువారమై ఉండాలని ప్రేమతో నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ సంగతిని, సత్యాన్ని మనము గ్రహించుచు మరి దేవుడు ప్రతివానికి ఇచ్చిన కృపావరాన్ని మనము ఉపయోగించుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రభువును మహిమపరుస్తూ సంఘ విషయాల్లో, పరిచర్యలో, ప్రతి విషయంలో తోడ్పడుతూ ప్రభు కోసమై ఫలిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రం. మీరు పలికించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని, మీరు మాకు ఇచ్చిన వరాన్ని మేము ఉపయోగించుకుంటున్న సన్నిధిలో నీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ఉండే భాగ్యం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.